ఒకసారి ఊహించండి, మీరు ఆకాశంలో 33,000 అడుగుల ఎత్తులో ఉన్న విమానంలో ఉన్నారు. అచానత్తుగా బాంబు పేలుతుంది. విమానం మధ్యలో చీలిపోతుంది. మీరు ఊపిరి పీల్చుకునేలోపు నేలవైపు పడిపోతారు. ఇది సినిమా కాదు, నిజంగా 1972లో జరిగిన ఘోర ఘటన. ఇది KSK mysteries, ప్రపంచంలో జరిగిన అసాధ్యమైన కానీ నిజమైన కథలు మీకు చెప్పే ఛానల్. వెస్నా వులోవిక్ అనే 22 ఏళ్ల యువతి యుగోస్లావియా దేశంలో ఎయిర్ హోస్టెస్గా పనిచేస్తున్నప్పుడు ఒకరోజు ఆమె ప్రయాణిస్తున్న విమానంలో బాంబు పేలింది. ఆమె శరీరం 33,000 అడుగుల ఎత్తునుంచి, అంటే దాదాపు 10 కిలోమీటర్లు పైనుంచి భూమిపైకి పతనమైంది. అయితే ఆశ్చర్యంగా ఆమె చనిపోలేదు. ఆమె శరీరం మంచుతో కప్పబడిన పొడవాటి చెట్లపై పడింది. చెట్లు షాక్ను తగ్గించాయి. మంచుగడ్డలు గాయాలను మానించాయి. తల, వెన్నెముక, కాళ్ళు అన్నీ విరిగిపోయాయి. కాని ఆమె గుండె బలంగా మోగింది. అప్పుడు నుండి ఆమె పేరు గిన్నీస్ వరల్డ్ రికార్డులో నమోదయ్యింది. పారాచూట్ లేకుండా అంత ఎత్తునుండి పడి బతికిన ఏకైక మనిషి. ఈ విషయంపై శాస్త్రవేత్తలు ఇప్పటికీ ఆశ్చర్యపోతున్నారు. ఒకరు చెబుతున్నారు, ఇది భౌతిక శాస్త్రం ఛాన్స్. మరొకరు చెబుతున్నారు, ఇది దేవుడి రక్షణ. ఏది నిజమైనా ఇది మనకు చెప్పే సందేశం ఒక్కటే: ప్రాణాలకు మించి దైవ సంకల్పం ఉన్నప్పుడు ఏదైనా సాధ్యమే. డీగు. ఇది మా మొదటి వీడియో. మీకు మా కంటెంట్ నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.